వాడియేనా? మేము మీకు రికార్డుకి అడిగినాం సార్, మా ఈ హౌస్ నెంబర్ నుంచి ఈ హౌస్ నెంబర్కు గ్రామ పంచాయతీ రివిజన్ ఇవ్వమంటే ప్రతి ఒక్కరు సంతకాలు పెట్టాలని అడుగుతాం. రివిజన్ బుక్ మళ్ళీ మాకు జిరాక్స్లు ఎన్ని సంవత్సరాల నుంచి మేము బతుకున్నాం. ఊరు ఊరు.
నన్ను కొన్ని కిరాయి క్యాన్సిల్ అయింది.
ఈరోజు నిజామాబాద్ జిల్లా bheemgal పట్టణంలోని మున్సిపల్ కార్యాలయానికి bheemgal ఎస్సీ మాలా కులస్తులము చేరుకొని గతం నుండి జరుగుతున్న మా అన్యాయాలకు మున్సిపల్ అధికారులు స్పందించడం లేదని కలెక్టర్ గారికి నివేదిక ఇచ్చిన, కలెక్టర్ గారికి ఎన్నిసార్లు వినతి పత్రాలు ఇచ్చినా మున్సిపల్ అధికారులు ఆ నివేదికలకు తప్పుడు ఆరోపణలు, తప్పుడు సమాచారం ఇస్తున్నారని తెలిసి ఈరోజు bheemgal మున్సిపల్ కార్యాలయం ముందు ఎస్సీ మాలా కుల చెందిన సభ్యుల మందరము ధర్నా నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా మా ఎస్సీ మాలా కుల సంఘం సంఘ సభ్యుల నివాస గృహాల్లో కొన్ని రోజులుగా చర్చ్ పాస్టర్గా చలామణి అవుతున్న ఇజ్రాయెల్ పాస్టర్ గారు ఆ ఇంట్లో చర్చ్ కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు. ఇట్టి విషయమై కలెక్టర్ గారికి విన్నవించినాం. అలాగే మున్సిపల్లో కూడా దరఖాస్తు ఇవ్వడం జరిగింది. ఆ విషయాల్లో మున్సిపల్ అధికారులను కమిషనర్ సిపి, జిల్లా సిపి గారు నివేదిక కోరగా మున్సిపల్ అధికారులు ఆ నివేదికకు తప్పుడు సమాచారం పదో వాళ్ళ చర్చ్ ఉన్నదంటని చెప్పి ఒక ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. ఆ చర్చ్ లేదంట నిరూపణలో భాగంగా మళ్ళీ ఆ విషయం ఏదైతే డాక్యుమెంట్ నంబర్ ఇచ్చిందో అదిని ఆర్టీఏ ద్వారా తీసుకోగా ఆ యొక్క ఇల్లు పర్మిషన్కి ఇచ్చిన వ్యాలిడ్ నంబర్ తోటి చర్చ్ ఉన్నట్లు మున్సిపల్ అధికారులు తప్పుడు సమాచారం ఇచ్చిండ్రటని తెలుసుకొని గత పది రోజుల నుంచి మున్సిపల్ అధికారుల చుట్టూ తిరిగినా ఎలాంటి ఫలితం లేదు. టీఎస్ బీపాస్ అధికారులు అయినటువంటి మండల మెజిస్ట్రేట్ తహసీల్దార్ గారికి ఎన్నోసార్లు విన్నవించినా సదర్ పాస్టర్ ఇట్టి విషయమై ఎంఆర్ఓ గారు పిలిచినా రాకపోవడం, దళితులను వంచించే విధంగా దళితుల ఇండ్ల మధ్యలో చర్చ్ కార్యకలాపాలు నిర్వహిస్తూ దళితుల మనోభావాలను దెబ్బతీస్తున్న పాస్టర్పై చర్యలు తీసుకోవాలని ఈరోజు bheemgal పట్టణంలోని మున్సిపల్లో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అంతేకాకుండా అంతేకాకుండా దళితులకు సంబంధించిన బావిని పూడ్చేసి రోడ్డును కబ్జా చేసిన పాస్టర్పై ఎన్నిసార్లు దరఖాస్తులు చేసినా అతనిపై చట్టపరమైన పోలీసులు కానీ పోలీస్ యంత్రాంగం ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం, గత వన్ ఇయర్ అవుతున్నా కానీ ఆయనపై ఎలాంటి కేసులు చేయకపోగా, అంతేకాకుండా ఎస్సీలను వంచే విధంగా ఆ చర్చిని ఆపితే మీ మీద క్రిమినల్ కేసులు పెడతామని పోలీసు వారు బెదిరించడం, మమ్మల్ని భయవంతులను గురి చేయడం, మాకు ఎలాంటి గత్యంతరం లేని పరిస్థితుల్లో అధికార యంత్రాంగం పనిచేస్తలేదు, మాకు సహాయపడతలేదనే ఉద్దేశంతో ఈరోజు మున్సిపల్ అధికారం ముంగట ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులోనే కలెక్టర్ గారికి మెమోండం ఇవ్వాలి, కలెక్టర్ గారిని రమ్మనడంగా కోరిన కలెక్టర్ గారు అందుబాటులో లేక రాలేరు, రాలేక అధికారులతో చెప్పించడం జరిగిందని అధికారులు చెప్తున్నారు. ఆ విషయాన్ని మన్నించి ఈ ధర్నా కార్యక్రమంను ఇంతటితో మేము సద్దుమణిగినాం. ఫర్దర్లో అట్టి విషయాలపై ఎలాంటి చర్యలు జరగకపోయినా, ఆ రోడ్డును తొలగించకపోయినా, చర్చిని అక్కడి నుంచి తొలగించకపోయినా ఇంకా మును ముందు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు తెలియజేస్తామని మీడియా ముఖంగా తెలియజేస్తాం.